హాయ్, ఇగో తీసుకో అన్న, అటు చూడు కాలు ఇది తీసుకో.
నాకు కూరొద్దు.
లైట్ కూర కలుపుకొని తినాలి. ఇంకేం కలుపుకొని తింటావు? బెండకాయ కూర మధ్యాహ్నం నువ్వు కర్రీస్ కలుపుకోవాలి అబ్బాయి, నువ్వు అలవాట్లేదు. ఇట్టు పట్టుకో కాలుద్ది, ఇటు పట్టుకో, ఇట్టు పట్టుకో, ఇటు పట్టుకో, పట్టుకో కాలదు. ఎలు ఎలు. ఏంటి
కలిపిద్దురా.
ఇటు తీసిరా, కలుపుతా అక్క తీసిరా. ఒక ఆమ్లెటు రామ్మా. పలచగా కలిపేసి ముక్కలన్నీ తీసి తనకి ఇవ్వాలి, లేకపోతే తను తినే తినే మధ్యాహ్నం ఇవాళ ఇందులో నేను కర్రీలాగా పెట్టాను, కలపట్లేదు ఈ మధ్య. అన్నీ ఇందులో బెండకాయ కర్రీకి వచ్చేసి కర్రీలోని ఇట్లా చిన్న చిన్న పీసెస్ అప్పటికప్పుడు చేసిన బెండకాయలు కట్ చేసి చేసిన కూర అయితే ఇట్లా ముక్కలు ముక్కలు విడిపోద్ది అనమాట, జిగురు జిగురుగా. ఇట్లా అన్నీ ముక్కలు ఉన్నాయి అని చెప్పేసి తను అన్నం తినకుండా ఇలా చిన్న చిన్న పీసెస్ విడిపోద్ది కదా ఫ్రెష్గా కట్ చేసిన బెండకాయ కూర. ఇంకా కర్రీ మొత్తం అన్నం అంతా వదిలేసుకొని పెరుగు అన్నం వరకు తిని కూర అన్నం వరకు అట్లా వదిలేసి వచ్చాడు. తనకు అన్నీ ఏరేసి ఇట్లా ముక్కలన్నీ ఏరి, ఇగో ఇలా ముక్కలు ఉంటాయి కదా అన్నంలోని, ఇక ఏమీ వద్దనమాట. ప్లెయిన్గా కర్రీ రైస్ ఇక ఇట్లా ప్లెయిన్గా అన్నీ ఏరి ముక్కలు ఏరి అన్నీ ఇక నేను తినాల. నేను తినేసి ఇవన్నీ నేను తినాలన్నమాట. అటు ఫ్రిడ్జ్ కరెంట్ బాగా ఈ ముక్కలన్నీ నేను ఏరుకొని తిని తనకి ప్లెయిన్గా కర్రీ రైస్ అయితే ఇవ్వాల. ఇంకే ఒక్కరో ముక్కలున్నా చేయితో తినొచ్చుగా. ఇవాళ మాత్రం ఎంజాయ్. ఆమ్లెట్ వేసాక తన ఎంజాయ్ ఎంజాయ్ అనమాట. ఇక తనకి ఎంత హ్యాపీయో ఇష్టమైనవి ఉంటే మాత్రం తనకి. చూడండి ఇవన్నీ ఏరాలి, ఏరి ఇవన్నీ నేను ఏరుకొని తినాల.
కొంచెం టేస్ట్ చేద్దాం ఆమ్లెట్. వచ్చేసావా? ముద్ద ముద్ద పెడతా. ప్లేట్ పట్టుకో, ప్లేట్ పట్టుకో, తినిపిస్తా. ప్లేట్ దగ్గర పెట్టుకో. అట్లా జారిందంటే అన్నం అంతా కింద పోద్ది. మంచిగా పట్టుకో.
వేడిగా ఉంది.
వేడి లేదు, ఆరిపోయింది. అటు పట్టుకో, పట్టు దగ్గరకు మూతి పెట్టు, ప్లేట్ దగ్గరికి. బాగుందా? ఓకే, తినేసేయలేగా.
బాయ్.
బాయ్. మళ్ళీ ఎవరికి వాళ్ళకే విడివిడిగా వేడి వేడిగా వేయాలన్నమాట. మా అబ్బాయి వరకు వేసి ఇచ్చా వేడివేడిగా.